ఓం మంగళం గురుదేవాయ మహనీయగుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మందారమాలం కులితాలకాలే కపాలమాలం శశేఖరాయ దిగంబరాయ చ దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ. ఆనందమంగళకర్పూర నీరాంజన దీపం సమర్పయామి.
పార్వతీ పరమేశ్వర రాజరాజేశ్వరి మహాలక్ష్మి జగన్మాత ఈశ్వర దేవి నవరాత్రాలు శుభం. జయ.
ఓం నమః ఈ వేళ అభిషేకములు సాయరే సద్గురు నీకి అభిషేకములు సాయరే. మస్తకమున తాను అస్తాబ్దము నేడి, మస్తకమున తాను అస్తాబ్దము నేడి, స్వస్తికారోహణ అభయమిచ్చటి వారికి అభిషేకములు సాయరే సద్గురు నీకి అభిషేకములు సాయరే. ఏకరీతి నిలుచుగా అనుదినంబు పూర్ణతరమని ఆవహించుచు నిలువవే. ఆనందధామమునచు ఆచమాన్యములీయవే. అనుసరించు సత్యమునకు అర్ఘపాద్యములీయవే. అనుభవందే సిద్ధమనుచును ఆసనంబునుచవే. స్వామి నిర్మల రూపములకు స్నానములు చేయించవే. పావనంబగు విశ్వగర్భణకు పట్టు వస్త్రం గట్టవే. బ్రహ్మ భావాలంబగురునకు బ్రహ్మసూత్రములియ్యవే. సోమకాంతులు మణులు చెక్కిన సొమ్ములను ధరించవే. బిందునాద కలలు మూడు విభూతి రేఖలు దిద్దవే. వందనం రూపమిచ్చి స్వామికెదుట దూసులొగ్గుచు నిలువవే. దీపకణికల కోటి వెలుగుకు దీపములు నర్పించవే. సూపమన్నము భక్షఫలములు ఛాయ తృప్తిగా ఛాయరే. మాపు రేపు గురుని చేతికి మడచి విడి మందియ్యవే. నేర్పుతో నీరాజనంబులు నిలత గురునకు నియ్యవే. ఒప్పు తోడుగా మంత్రపుష్పం మేరు మనసుకు చెప్పవే. త్రిదక్షిణ మనుచు తిరుగుచు త్రివిధ మార్గము దాటరే. ఒప్పుగా 12 విధములు వందనంబులు సాయరే. బాగుగా బంగారు గొడుగులు భద్రమేగనకు బట్ట.